హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Apoorva Vantalu. ఇప్పుడు మార్కెట్లో పండు మిర్చి అలాగే ఉసిరికాయలు విరివిగా దొరుకుతున్నాయి కదా, అవి రెండు కలిపి నేను చాలా సింపుల్గా పచ్చడిని ప్రిపేర్ చేశాను. ఈ పచ్చడిలో ఔషధ విలువలు చాలా ఎక్కువ అండి. ఇంకా దీని టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. ఉసిరికాయలు రెండు, కొంచెం గుజ్జు, అన్నము వేసుకొని కలుపుకొని ఒక ముద్ద టేస్ట్ చూద్దామని చెప్పని నోట్లో పెట్టుకుంటే ఇంకొక ముద్ద పెట్టుకోకుండా ఉండలేమండి, అంత టేస్టీగా ఉంది. ప్రిపరేషన్ చూద్దాము. రెండు కేజీల ఉసిరికాయలు తీసుకున్నాను, దానికి ఒక కేజీ పండుమిర్చి తీసుకున్నా. పండు మిరపకాయల వల్ల మనకి సి విటమిన్ ఫుల్గా అందుతుంది. శ్వాసకోశ ఇబ్బందులు ఇప్పుడు ఎక్కువగా వింటున్న సమస్య అండి. మనం ఆ సమస్య నుంచి బయటపడాలంటే పండుమిర్చిని రెగ్యులర్గా తీసుకుంటే డెఫినెట్గా బయటపడతాం. పండుమిర్చి మొదలు తీసేసి తొడాలు చక్కగా క్లాత్ తీసుకొని తడిగుడ్డతో తుడిచేసుకొని ఒక పూట ముందు ఆరపెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయలను కూడా అలాగే తడిగుడ్డ పెట్టి తుడుచుకొని ఒక పూట ఆరపెట్టుకోవాలి. నూనె పల్లీల నూనె అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు, లేకపోతే నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. ముప్పావు కేజీ నూనె తీసుకున్నాను, వేడి చేసుకున్నాను బాండీలో. రెండు కేజీల ఉసిరికాయల్ని ఒకేసారి వేసేసానండి. నేనైతే నాటు ఉసిరికాయలు తీసుకున్నాను, చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద ఉసిరికాయలు కూడా దొరుకుతున్నాయి కదండి, అవైనా వాడి మీరు పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ ఉసిరికాయలు అనేవి చక్కగా కుక్ అవ్వాలి ఫిఫ్టీ పర్సెంట్ వరకు. క్రిస్టల్ సాల్ట్ మూడు వందల గ్రాములు తీసుకున్నాను. పండుమిర్చి విరిచి మిక్సీ జార్లో తీసుకొని ఐదారు చిన్నులపాయలు ఒలిచి రెబ్బలు వేసుకొని క్రిస్టల్ సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చాబచ్చాగా అయినా పర్వాలేదు. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉసిరికాయలు చూడండి, మనకి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినాయి అని ఎలా తెలుస్తుందంటే పైన ఉసిరికాయకి తొక్క అనేది లైట్గా ఊడుతుందండి. అలా ఊడినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయినట్టు. పండుమిర్చి మిశ్రమాన్ని దీంట్లో వేసేసి ఒకసారి గెరిటతో బాగా కలుపుకోండి. ఈ పండుమిర్చి మిశ్రమం అనేది మంచి ఎరుపు రంగులో ఉంది కదండి. ఈ ఎరుపు రంగు మెరూన్ కలర్కి వచ్చే వరకు కూడా మనము ఈ పచ్చడిని కుక్ చేయాలి. ఉసిరికాయలు ఫిఫ్టీ పర్సెంట్ ముందు కుక్ అయినాయి కదా, ఇంకా ఈ పండుమిర్చితో పాటు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని తిప్పుకుంటూ కుక్ చేసుకోండి, అడుగు పడుతుంది. అందుకని డెఫినెట్గా అప్పుడప్పుడు గెరిటతో తిప్పాలి. పండు మిర్చి వల్ల శ్వాసకోశ ఇబ్బందులే కాదండి, డైజెషన్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. ఎవరైతే జీర్ణశక్తి తక్కువగా ఉందని బాధపడుతూ ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా పండు మిరపకాయని ఏదో ఒక రూపంలో తీసుకుంటే వాళ్ళ డైజెషన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని మూడు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దీనివల్ల కూడా మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా ఉసిరికాయ పచ్చడి ఎప్పుడైనా నార్మల్ ఉసిరికాయ అయినా సరే ఒక ముద్ద అన్నంలో రోజు రెగ్యులర్గా తీసుకున్నారంటే ఒక ఉసిరికాయ వేసుకొని మనకి ఎటువంటి రోగాలు రావండి. సీజనల్గా వచ్చే జలుబు దగ్గు కూడా ఈ పచ్చడి వల్ల తగ్గుతాయి. జీలకర్ర పొడిని వేసేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకును తీసుకొని వేసానండి. చూడండి పచ్చడి కలర్ అనేది ఎలా చేంజ్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చిందో. కరివేపాకు మీ చాయిస్, ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దానివల్ల కొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుందని చెప్పని వేశాను. అదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది ఇట్లా సపరేట్ అవుతుంది అంటే పచ్చడి ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. నాకు తెలిసినంత వరకు ఈ పచ్చడి మార్కెట్లో ఎక్కడా దొరకదేమోనండి. మేబీ నేను ప్రయోగమే చేశాను, ఎలా ఉంటుందో చూద్దాము, పండు మిరపకాయలు వస్తున్నాయి కదా అని చెప్పని. చాలా బాగా కుదిరిందండి. ఇవైతే పర్ఫెక్ట్ కొలతలు ఈ పచ్చడికి. చూడండి మనకి కలర్ అనేది అలాగా చేంజ్ అవ్వాలి. ఇది ఊరే కొంది బాగుంటుంది పచ్చడి. పట్టిన రోజు కాకుండా ఒక వారం ఆగి తింటుంటే బాగుంటుంది. దీనికి ఇంకా మెంతి పొడి, ఆవు పొడి తీసుకున్నా. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మెంతి పిండి, రెండు టేబుల్ స్పూన్లు ఆవు పిండి. పచ్చడంతా రెడీ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మెంతి పిండిని ఆవు పిండిని వేయండి. ముందే వేశారంటే చేదొచ్చేసేస్తుంది, అందుకని చెప్పని లాస్ట్లో యాడ్ చేయాలి. అదంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఈ పచ్చడికి ఎటువంటి పోపు వేయమండి. బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆరు నెలలు నిలువ ఉంటుంది. చాలా హెల్దీ అండి ఈ పచ్చడి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.